హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఎంతెంత మొత్తంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చూసుకుంటే, నిన్నటైతే మనం చెప్పిన విధంగానే మనకైతే 6, 7, 8 తేదీల్లో మనకైతే రెయిన్స్ ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఉత్తరాంధ్రలో నిన్నటి వరకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే 6వ తారీఖు నుంచి పడ్డాయి. ఇక మనకి ఇక ఉత్తరాంధ్రలో ఈరోజు రేపు మినహాయించి మనకైతే ఉత్తరాంధ్రలో ఇంకా రెయిన్స్ అయితే పడే అవకాశం అయితే తక్కువ మొత్తంలో ఉందని చెప్పేసి చూడొచ్చు. అయితే ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో ఇంకా దక్షిణ కోస్తాలో ఏ విధంగా పడే అవకాశం ఉంది, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో ఎక్కువ మొత్తంలో వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు ఉందనే విషయాన్ని మనమైతే ఇక కంపేర్ చేసుకోవచ్చు. సో ఇక ఈరోజు రేపు మినహాయిస్తే మనకి ఉత్తరాంధ్రలో ఇంకా వర్షాలు అనేవి ఇంకా తగ్గే అవకాశం అనేది ఉంటుందనే విషయాన్ని ఇక్కడ చూడొచ్చు. సో ప్రజెంట్ చూసుకుంటే ఎర్లీ మార్నింగ్ నుంచి మనకైతే డీప్ క్లౌడ్స్ అయితే శ్రీకాకుళం, అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో మనకైతే ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. ఇక రిమైనింగ్ అంతా కూడా విజయనగరం, నెక్స్ట్ అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి, ఏలూరు, విజయవాడ ఇవన్నీ కూడా మనకైతే క్లియర్ స్కై ఉండటం జరిగింది. ఇక ఒంగోలు, చీరాల, అదేవిధంగా పొద్దుటూరు ఇవన్నీ కూడా లైట్గా క్లౌడ్స్ అయితే ఉండడం జరిగిందని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ చూడొచ్చు. అయితే ఇక ఈరోజు వర్షానికి వస్తే ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో పడుతుందనే విషయాన్ని ఒకసారి చూసుకుంటే, ఈరోజు వర్షపాతానికి వస్తే మనకైతే ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, టెక్కలి, పలాస ఇవన్నీ కూడా మనకైతే వర్షం పడే అవకాశం అయితే లేదు. మ్యాక్సిమం 80% మనకైతే రెయిన్స్ పడే అవకాశం అయితే ఇంకా ఉత్తరాంధ్రలో ఈ రోజు నుంచి మనకైతే ఉండవు. సో ఈ రోజు వరకు అయితే మనకైతే పాలకొండ, రాజాం, పార్వతీపురం, సాలూరు, గజపతి నగరం, అదేవిధంగా పాడేరు, అరకు వ్యాలీ, నర్సీపట్నం, చింతనపల్లి ఇక్కడ వరకు మనకైతే తేలికపాటి వర్షం మాత్రమే కురుస్తుంది. మ్యాక్సిమం 80% కూడా పడే అవకాశం అయితే తక్కువ. ఇక రిమైనింగ్ మనకి విజయనగరం, నెల్లిమర్ల, శ్రీకాకుళం, రాజాం, పాలకొండ, చీపురుపల్లి ఇవన్నీ కూడా మనకైతే ఈ రోజు నుంచి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం రెయిన్స్ పడే అవకాశం అయితే తక్కువ. ఇక మనకి విశాఖపట్నం, అనకాపల్లి, సబ్బవరం, చోడవరం ఇవి కూడా మనకైతే రెయిన్స్ అనేవి ఈరోజు రేపు అక్కడక్కడ తేలికపాటి వర్షం మినహా మనకైతే రేపటి ఎల్లుండి నుంచి మనకైతే వర్షం పడే అవకాశం అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. ఇక పాడేరు, అరకు వ్యాలీ ఇవన్నీ చూసుకుంటే మనకి ఏవైతే హిల్ స్టేషన్స్ ఉన్నాయో అక్కడక్కడ మనకి తేలికపాటి వర్షం మాత్రమే కురిసే అవకాశం అయితే ఉంటుందనే విషయాన్ని ఇక్కడ చూడొచ్చు. ఈస్ట్ వెస్ట్ గోదావరి చూసుకుంటే మనకి రాజమహేంద్రవరం, తాడేపల్లిగూడెం, మండపేట, భీమవరం, అమలాపురం, కాకినాడ, పిఠాపురం ఇవన్నీ కూడా మనకి పోలవరం, రంపచోడవరం ఇవన్నీ కూడా మనకి ఈరోజు తేలికపాటి వర్షం మాత్రమే కురిసే అవకాశం అయితే ఉంటుంది. నిన్న మనం చూసాం తాడేపల్లిగూడెం, అదేవిధంగా పోలవరంలో మనకైతే రంపచోడవరం హెవీ రెయిన్స్ అయితే పడ్డాయని చెప్పేసి చూడొచ్చు. ఇక జంగారెడ్డిగూడెం ఇవన్నీ కూడా ఈరోజు తేలికపాటి వర్షం కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఏలూరు, నూజివీడు, విజయవాడ, గుంటూరు, నర్సారావుపేట, చిలకలూరుపేట ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షం ఈరోజు ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు అనమాట. ఇంకా దక్షిణ కోస్తా జిల్లాకు వచ్చేసరికి మనకి ఒంగోలు, అద్దంకి, దర్శి, కనిగిరి, కందుకూరు, కావలి ఇవన్నీ కూడా, నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తి ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షం మాత్రమే ఈ రోజు ఉండబోతుంది. ఇక మన రాయలసీమ జిల్లాలు చూసుకుంటే మనకి మదనపల్లి, హిందూపూర్, కదిరి, దక్షిణ రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా మనకి కడప, ప్రొద్దుటూరు, అనంతపురం, పులివెందుల ఇవన్నీ కూడా, గుంతకల్లు, అదోని, కర్నూలు, నంద్యాల, ఆత్మకూరు, గిద్దలూరు, మార్కాపూర్, కనిగిరి ఇవన్నీ కూడా మనకి ఈరోజు లైట్గా క్లౌడ్స్ ఉంటాయి. తేలికపాటి వర్షం అనేది అక్కడక్కడ పడే అవకాశం అయితే ఉంటుంది. హెవీ రెయిన్స్ అయితే ఈరోజు పడే ఛాన్స్ అయితే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో తక్కువ అని చెప్పేసి చూడొచ్చు అన్నమాట. ఇక థండర్ స్టార్మ్స్కి వస్తే మనకి తక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఉంటుంది ఈరోజు. కర్నూలు, నంద్యాల, ఆత్మకూరులో మనకైతే అక్కడక్కడ కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక కనిగిరి, దర్శి, ఒంగోలు, చీరాల, నర్సారావుపేట, విజయవాడ, ఏలూరు ఇవన్నీ కూడా మనకి అక్కడక్కడ మనకి పిడుగులు పడే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ మొత్తంలో మనకి రంపచోడవరం ఇవి అక్కడ పడే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి చూడొచ్చు. అంతకుమించి ఇంకెక్కడ కూడా ఈరోజు భారీ వర్షాలు కానీ అంతకుమించి ఎక్కడ కూడా పిడుగులు కూడా ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే లేదని చెప్పేసి చూడొచ్చు అనమాట. ఇక ఈ రోజుకి వస్తే మనకి గాలి తీవ్రత కూడా ఎక్కువ మొత్తంలో లేదని చెప్పేసి చూడొచ్చు. ఎంటైర్ కోస్తాంధ్ర, అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో ఎక్కడ కూడా మనకైతే ఎక్కువ మొత్తంలో గాలి వీచే అవకాశం అయితే ఈ రోజుకి లేదు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. Me Ganapathi, Weather News For Andhra.